టీవీ, నేను రాధిక. ఇక బులెటిన్లోకి వెళ్తే yadadri bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం puttapaka వస్త్రాలు ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నాయి. ఈ క్రమంలో గ్రామానికి చెందిన ఇద్దరు చేనేత కార్మికులకు జాతీయ అవార్డులు రావడం హర్షం వ్యక్తం చేస్తున్నారు. గజం నర్మదా నరేందర్, గూడ పవన్ కేంద్ర ప్రభుత్వం ఏటా అందించే జాతీయ చేనేత అవార్డులను సొంతం చేసుకున్నారు. జాతీయ చేనేత మార్కెటింగ్, యంగ్ వీవర్ విభాగాల్లో దక్కించుకున్న ఈ అవార్డులను ఆగస్టు ఏడున రాష్ట్రపతి చేతుల మీదుగా కళాకారులు అందుకోనున్నారు. తేలియా రుమాలుతో పాటు డబుల్ ఇకత్ డాబినోబ్ చీర, డబుల్ ఇకత్ డాబినోబ్ దుప్పటి వంటి వస్త్రాలు ప్రజాదరణ పొందుతున్నాయి. గూడ పవన్ నేసిన బంతి పువ్వులు, దానిమ్మ పండ్లు, మంజిస్టార్లు, ఇండిగో ఆకులతో సహజ సిద్ధమైన రంగులతో నేసిన పట్టు చీరకు గాను ఏకంగా జాతీయ అవార్డు రావటంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఒక్క చీర తయారీకి దాదాపు ఆరు నెలల సమయం పడుతుందని పవన్ చెబుతున్నారు. ఒక్కో చీర ఖరీదు డెబ్బై ఐదు వేలు ఉంటుందని తన తండ్రి కూడా శ్రీనుతో పాటు పద్మశ్రీ గజం గోవర్ధన్ అందించిన సహాయం మరువలేనిదంటూ సంతోషం వ్యక్తం చేశారు పవన్. గ్రామానికి చెందిన మొత్తం నలభై చేనేత అవార్డులు దక్కగా అందులో మార్కెటింగ్ రంగంలో మహిళా విభాగంలో గజం నర్మదా నరేందర్ జాతీయ అవార్డు దక్కించుకున్నారు. తనకు జాతీయ చేనేత మార్కెటింగ్ అవార్డు వచ్చినందుకు ఎంతో ఆనందంగా ఉందని నర్మద పేర్కొన్నారు. మూడు వందల మంది వీవర్స్తో డిజైన్ చేయించి ఇక్కత్ చీరలు దేశంలో వివిధ ప్రాంతాలకు మార్కెటింగ్ చేస్తున్నామని నర్మద తెలిపారు.
శ్రీనివాస్ గట్టుప్పల్ puttapaka వాస్తవ్యులు గజం నరేందర్ నర్మదా గారికి అవార్డు వచ్చినందుకు మాకందరికీ గట్టుప్పల గ్రామ వ్యూవర్స్ అందరికీ సంతోషంగా ఉంది. సేట్ కాడ ముఖ్యమైనది ఏంటంటే ఒకటి క్రమశిక్షణ ఫస్ట్, తర్వాత క్వాలిటీ ఫస్ట్. ఈ రెండిట్లలో ఏది తేడా ఉన్నా అని ఆయన పక్కకు పెట్టేస్తారు. అటువంటిది మా సేట్కు ఇంత పెద్ద అవార్డు వచ్చినందుకు మాకు అందరికీ ఆనందంగా ఉంది. ఇంకా మేము కూడా ఉత్సాహంతో పనిచేసి ఇంకా ముందు ముందుకు పెద్ద పెద్ద అవార్డులు రావాలని కోరుకుంటున్నాం. కరోనా సమయంలో ఎంత కష్టకాలం ఉన్నా వెయ్యి రూపాయలు రెండు వేలకు కూడా బాధ ఉన్నా అని మీరెవరు బాధపడకండి. నాలుగు నెలలు మాకు పని లేదు, పని లేకున్నా సరే మీరు ఎవరు పని చేయకున్నా సరే మా అందరికీ భోజనానికి ఇచ్చి మా మా కింద మొగ్గనేసే వర్కర్లకి ఇట్లా వాళ్ళకి ఇట్లా ఇవ్వండి, వాళ్ళు కూడా మనమేనే బతుకుతురు కదా, వాళ్ళకి ఇట్లా ఇచ్చి అలా నాలుగు నెలలు పని లేకున్నా సరే మా కుసబెట్టి అయినా సరే పైసలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించి ఈ విధంగా మాకు ధైర్యం చెప్పి కనుమరుగవుతున్న చేనేత పరిశ్రమ ప్రింట్అవుట్ చీరలు వచ్చి అంతా ఆగమవుతున్న వేళలో ఇట్లా మీరేం బాధపడకండి, ధైర్యాన్ని ఇచ్చి మాకు ఇంకా ఉత్సాహం, రెట్టింపు ఉత్సాహం నింపి మమ్మల్ని అందరినీ ఉరుకులు ఉత్తేజించేలా, పరుగులు పెట్టించేలా పని కల్పిస్తూ మా అందరికీ జీవనోపాధి కల్పిస్తున్నందుకు నరేందర్ సేట్, నర్మదా సేట్ మేడం గారికి ధన్యవాదాలు.
ఈ అవార్డు కోసం రెండు వందల అరవై నాలుగు మంది పోటీ పడ్డారు. యంగ్ వీవర్కి ఇరవై మంది పోటీ పడితే నాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. చీర తయారు చేయడానికి ఆరు నెలల సమయం పట్టింది. ఈ చీర ఖరీదు డెబ్బై ఐదు వేల రూపాయలు. నేను ఈ అవార్డుకి అసలు ముందుకు వేయడం మా నాన్నగారు స్ఫూర్తి. మా నాన్నకి రెండు వేల పదిలో వచ్చిన అవార్డు, మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాతకి నాకు వచ్చింది. మా నాన్నగారు కూడా చాలా సంతోషిస్తున్నారు. గ్రామస్తులు కూడా నిన్న నుంచి అందరూ శుభాకాంక్షలు తెలుపుతుంటే చాలా సంతోషంగా ఉంది.
పదిహేను సంవత్సరాల క్రితం మళ్ళీ అదే అవార్డు రాష్ట్రపతి తోటి మా అబ్బాయి తీసుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా ఈ గ్రామంలో చాలా మంది యువతకు ప్రోత్సాహం ప్రభుత్వం ఇచ్చి ఈ యొక్క పనిని యువతకు ముందుకు రావాలి, ఈ పని చేసుకుంటే బాగుంటుందని నేను అందరినీ కోరుకుంటున్నాను. మా గ్రామస్తులు మా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. వారికి కూడా మా గ్రామంలో ఇంకా చాలా మంది బెస్ట్ వీవర్స్ ఉన్నారు. యంగ్ వీవర్స్ కూడా ముందుకు వస్తే చేస్తే ఇది ఒక చాలా మంచిగా ఉంటుందని నేను చెప్తున్నాను నా అనుభవంలో.
నా
కనుమరుగవుతున్న చేనేత పరిశ్రమను తోడ్పాటునందించడంతో పాటు ఇక్కత్ వస్త్రాల తయారీలో మార్కెట్కు అనుగుణంగా puttapaka లో నూతన డిజైన్లను తయారు చేస్తున్నారు. అపురూపమైన సృజనాత్మకతతో కూడిన వస్త్రాలను సేకరించి వాటిని దేశంలోని ముఖ్య నగరాలైన ముంబై, ఢిల్లీ, కోల్కతా, హైదరాబాద్లతో పాటు పలు దేశాల్లోనూ మార్కెటింగ్ చేస్తున్నారు. గ్రామానికి మొత్తం నలభై అవార్డులు రావడంతో చేనేతకు మరో గుర్తింపుగా మా puttapaka నిలుస్తుందని చాలా గర్వంగా ఉందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు గ్రామానికి చెందిన చేనేత కార్మికులు.
నా పేరు గజం నర్మద, మా వారి పేరు గజం నరేందర్. మాది యాదాద్రి జిల్లా మండల్ నారాయణపురం, గ్రామము puttapaka వాసినండి. నేను గజం వారి కోడల్ని. గజం వారి కోడల్నైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఈ ఈ మార్కెటింగ్ స్థాయిలో వీవర్స్ నుండి నేను ఇంత పెద్ద స్థాయికి ఒక మహిళగా వచ్చానంటే నాకు చాలా గర్వంగా ఉన్నది. అంటే ఇప్పట్లో మహిళ ఇంత చేయగలదా అనుకుంటారు, కానీ చేయగలదండి. నేను మా వారు చెప్పేదాన్ని బట్టి నేను ముందుకు నడుస్తూ వచ్చాను. తను చేస్తుండేది ఇంత పని చేస్తుంటే ఇంత డ్రెస్ తీసుకుంటున్నారు, దీనికి మరి మనకేమన్నా గుర్తింపు వస్తుంది, ఆ గుర్తింపు కూడా రావాలి అన్న ఉద్దేశంతో తను చేస్తున్న దానికి నేను కూడా చేయగలనేమో చూస్తానని చెప్పి చేస్తా అని తన వెంట ఉండి నడిపిస్తున్నాడు నన్ను. నేను చదువుకున్నది ఇంటర్మీడియటే, అంత నేను పెద్దగా వచ్చిన కుటుంబంలో దాన్ని కాదండి, చిన్న స్థాయి నుండి వచ్చింది. మా నాన్నగారు నేశారు, మా తాతగారు నేశారు, మా మామయ్య గారు మొగ్గం నేసి మా వారిని పంతొమ్మిది సంవత్సరాల నుండే ఈ ఈ దీంట్లోకి తీసుకొచ్చారండి, ఈ వృత్తిలోకి తీసుకొచ్చిన తర్వాత నా పెళ్ళైనాక కూడా ఇక్కడ ఊరి నుండే వెళ్తూ చేస్తూ రెండు మూడు చీరలు అట్లా పది చీరలు ఇరవై చీరలు హైదరాబాద్ కు తీసుకెళ్తూ అక్కడ సేల్ చేస్తూ అట్లా కష్టపడి చాలా కష్టపడ్డామండి మేము. తర్వాత హైదరాబాద్కు వచ్చి కొన్ని ఇరవై ఇరవై చీరలు అట్లా వంద చీరలు అట్లా పెట్టుకుంటూ ఇప్పుడు మూడు వందల మంది నేతన్నలను మేము పైకి తీసుకొచ్చామంటే అది చిన్న విషయం కాదండి. చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నాం మేము. మాకంటే ముందు వాళ్ళు గొప్ప వాళ్ళని మేము ఫీల్ అవుతున్నాం. మా నేతన్నలే మాకు గొప్ప వాళ్ళండి. మేము అదైతే కాన్ఫిడెంట్ గా చెప్పగలను.
ఈ జనరేషన్ తోటి కొత్త టెక్నాలజీ తోటి ఇంకా ముందుకెళ్తా, ముందుకెళ్ళి ఇంకా అందరికి పని కల్పించడం బాధ్యత నాది. ఎవరు చేనేత కార్మికుల నుంచి ఇబ్బంది పడకుండా చూసుకుంటా అలానే నా ఆకాంక్ష, నా గోలు. అందరూ సంతోషంగా ఉండాలి. puttapaka గ్రామం నుంచి ఇంత ఆ చేనేత జాతీయ అవార్డులు రావడం కూడా చాలా అదృష్టము. puttapaka ఆల్రెడీ జిఏ గుర్తింపు వచ్చింది, ఇంకా అదృష్టము. ఆ సంత కబీర్ అవార్డు వచ్చింది, పద్మశ్రీలు వచ్చాయి. ఒక యాదాద్రి జిల్లాలో ఒక puttapaka గ్రామంలో ఇన్ని అవార్డులు రావడం ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ puttapaka గ్రామంలో నేను పుట్టినందుకు ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను. అందులోటి మా గజం ఫ్యామిలీ నుంచి కూడా నేను పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వ్యాపారంలో ముందుండి నేను చేస్తున్నాను. చేస్తున్న నా ఆ అదృష్టం, నా వెనుక రహస్యం మా ఆవిడ, ఆమె ప్రోద్బలంతో నేను ముందుకెళ్తున్నాను. నా ప్రోద్బలంతో ఆమె కూడా ముందుకెళ్తున్నది. గవర్నమెంట్ గుర్తింపు చేసి అవార్డు ఇవ్వడం, మార్కెటింగ్ కొత్త డిజైన్లతో ఇంకా ముందుకెళ్ళాలి, కొత్త కొత్త ఐడియాలతో ముందుకెళ్ళాలని కోరిక ఉంది. అందరు పని కల్పించాలని ఇంకా కోరిక, వీవర్స్ ను పని కల్పించడం బాధ్యత నాది అనుకుంటున్నాను. అది అదృష్టంగా భావిస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్